హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి మనకి మళ్ళీ హార్వెస్ట్కి వచ్చినాయి వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇదిగోండి ఎంతండి, ఒక నాలుగు రోజులు అయిందో హార్వెస్ట్ చేసి మళ్ళీ వచ్చేసినాయి అండి కాయలు. ఇదిగోండి గుత్తు గుత్తులు. ఇదిగోండి ఇవి హార్వెస్ట్ చేద్దారండి, మళ్ళీ పండిపోతాయి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నుండి చేస్తానండి. ఇవాళ మొన్న నాలుగు కేజీలు కానీ ఇప్పుడు ఐదు ఆరు కేజీలు వచ్చేలాగా ఉన్నాయండి. చాలా వంకాయలు హార్వెస్ట్కి వచ్చినాయి. ఇలా కాయాలంటే నేను లాస్ట్లో చెప్తానండి ఏం వేసానో మొక్కలకి, వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంత బాగా కాయడానికి ఏమేమి వేసా అంటే వీడియో లాస్ట్లో చెప్తానండి. చూడండి హార్వెస్ట్ చూడండి ఫస్ట్ ఎన్ని వస్తాయో. చాలా వంకాయలు వచ్చేలాగా ఉన్నాయండి ఇవాళ. ఇది కొత్త మొక్కలకి నాలుగో హార్వెస్ట్ అండి. మొన్న నాలుగు కేజీలు వచ్చినాయి కదా. ఇంత బాగా కాయాలంటే ఏం వేసానో చెప్తాను. చిన్నగానే ఉంది, చిన్న చిన్నవి ఉంచేసుకోవాలండి. ఎక్కువ హార్వెస్ట్ మనకి ఎక్కువ అయిపోతాయి కదా. పెద్దవి ఉంచి కోసేసుకుంటే చిన్నవి మళ్ళీ హార్వెస్ట్కి వస్తాయి. ఇంకా పువ్వు పిందు అండి. ఇదిగోండి చూడాలి ఎంత బాగా వచ్చినాయి. పిందెలకి డిస్టర్బ్ చేయకుండా కట్ చేసుకోవాలండి, మళ్ళీ అయితే పిందెలు కట్ అయిపోతాయి. రెండు రెండు జాయింట్గా ఉన్నాయండి. గబుక్కున అది కూడా కట్ చేస్తే చిన్న పిండి కూడా వచ్చేస్తుంది. ఇది కూడా చేసేస్తాను. చూడండి ఒకటి కోస్తాను, ఒకటి ఉంచేస్తాను. ఒక్కొక్క గుత్తులో రెండు రెండు ఉంటున్నాయండి. ఇలాగ వెళ్ళిపోయి మళ్ళీ అలా వద్ద లైన్ రెండు లైన్లు కదండి వంకాయ మొక్కలు. ఇది ఈ చెట్టు అయిపోయింది హార్వెస్ట్. ఈ చెట్టు.
చాలా టేస్ట్గా ఉన్నాయండి వంకాయలు మాత్రం. కర్రీ మనం ఎరువులతో పండిస్తున్నాం కదా ఆర్గానిక్గా, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఊరికే మగ్గిపోతుందండి ఇలా గ్యాస్ మీద వేయగానే కర్రీ మెత్తగా, ఎక్కువ టైం కూడా పట్టట్లేదు. చాలా బాగుంటుంది కర్రీ. ఇవాళ రెండు బుట్టలు వచ్చేలాగా ఉన్నాయి. మొన్న బుట్ట నిండిపోయింది కదా, ఇవాళ రెండు బుట్టలు వచ్చేలాగా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ హార్వెస్ట్కి ఎదుగుతాయండి చిన్న పిందెలు. చూసారా, ఇగో ఒకే గుత్తికి మూడు నాలుగు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ ఎదుగుతాయి. చూసారా పిందెలు, మళ్ళీ హార్వెస్ట్కి ఎదుగుతాయి. ఇదిగో చూడండి, ఇది విత్తనాలు చేస్తే బాగా అక్కడ ఒకటి ఉంచానండి, సారలది చాలు ఒకటి రకం ఒకటి ఉంచుకుంటే అండి మనకి విత్తనాలకి చాలండి. ఎక్కువైనా ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ ఒకటి ఉందండి, అలాగే కనిపించవు, పడిపోయేలాగా ఉంది బుట్ట. స్టూల్ పెట్టుకోవాలి, కానీ జరుపుకుంటూ వెళ్ళాలి. చూసారా ఎంత పెద్ద వంకాయ అయిందో. ఇదిగోండి, ఇది ఇంకా విత్తనాలు కొంచేస్తానండి, ముదిరిపోయింది. చాలా పెద్ద వంకాయ అయింది. ఇది గట్టిగానే ఉంది, మళ్ళీ సరిగ్గా హార్వెస్ట్ చేస్తాను. తెలిసిపోద్దండి మనకి హార్వెస్ట్కి వచ్చిందో లేదో వంకాయ. అంటే చూస్తే గట్టిగా ఉంటే కోసేసుకోవాలి, కొంచెం మెత్తగా ఉంటే మళ్ళీ హార్వెస్ట్ ఉండే. ఒకేసారి హార్వెస్ట్ చేసినా మనకి ఎక్కువ అయిపోతాయి కదా. ఇక్కడ వేస్తానండి బకెట్ తీసి, ఏదో మురిగిపోయింది.
ఇది ఇది ఉంచేస్తానండి. ఇది ఒకటి కట్ చేసి, ఇది లేతగానే ఉంది, మెత్తగా. ఇలాంటి పండిపోయిన ఆకులు అలాంటివి తీసేయాలండి. ఇదిగోండి కిందకి ఎలా వచ్చేసిందో చూడండి, మట్టి కంటుపోయింది, పొడవు రెండు కట్ చేస్తాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, మనకి కిందకు వచ్చేసినాయి, అందువల్ల కనిపించట్లేదు. రెండు హార్వెస్ట్ చేసేస్తాను, రెండు వచ్చేసినాయి. ఇది ఉంచేస్తున్నానండి విత్తనాలకి. ఇదిగోండి ఇదొకటి, అదొకటి, అక్కడ ఒకటి ఉంది, ఉంచేస్తాను. ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉందండి. ఇప్పుడు ఈ నాలుగు మొక్కలు కోసి అప్పుడు ఈ లైన్ చేస్తానండి హార్వెస్ట్. ఇక్కడ వేస్తాను బుట్ట. ఈ సిమెంట్ కుండీల్లో వేసాను, అయినా బాగానే కాస్తున్నాయండి. చిన్న కుండీలైనా మనం ఇచ్చే బలమైన ఎరువుల వల్ల చిన్న కుండీలో అయినా కాస్తున్నాయి. హార్వెస్ట్ అవేగా చెప్తానండి ఇది ఏమేమి వేసానో మనం ఇంత బాగా క్రాప్ రావడానికి. కొమ్మ ఇరిగిపోయిందండి. ఇది కొంచెం లేతగానే ఉందండి, మళ్ళీ సరికి హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ విత్తనాలు దాచిన ఇది కనిపించ అదే పడిపోయిందా, మురిగిపోయి.
విత్తనాలు దాసింది మురిగిపోయి పడిపోయిందండి. పర్లేదు, ఇంకా ఉన్నాయి కదా మనకి, దాచుకోవచ్చు. అదే చూస్తున్నాను, విత్తనాలు దాసిన కాయ కనిపించట్లేదు ఏంటంటే అదేనంట పడిపోయింది. ఇలా గట్టిగా ఉన్నాయి హార్వెస్ట్ చేసేసుకోవాలండి. ఇదిగో ఇక్కడిదే పడిపోయింది, ముచ్చు ఉండిపోయింది, అది పడిపోయింది. మరి ఎందువల్ల ఈ వంపేసండి. ఇంకో బుట్ట తెస్తానండి, ఇది నిండిపోయింది, నిండిపోయింది, ఇంకో బుట్ట తెస్తానండి. అందుకనే రెండు తెచ్చాను. ఇక్కడ నుండి వెళ్తారండి. ఇదిగోండి, ఇది బకెట్లో ఉంది మొక్క. ఈ రెండు హార్వెస్ట్ చేసేయచ్చు. ఇదిగోండి, ఎప్పటికప్పుడు పండిపోయిన ఆకు తీసేస్తుంటాను, ఉంచకూడదండి. దానివల్ల ఉన్న ఆకులకి ఫంగస్ వచ్చేస్తుంది. ఎప్పుడు పండిపోయిన ఆకులు, చీడపీడ ఉన్న ఆకులు తీసేయాలి. చీడపీడ ఏం లేదు, బాగానే ఉన్నాయి ఫ్రెష్గా వంకాయ మొక్కలు. నీమాయిలు అది కొడుతున్నాను కదండి, దానివల్ల మనకి చీడపీడలు ఏం లేవు. ఇక్కడ ఒక్క గుత్తికి మూడు ఉన్నాయి చూడండి, నాలుగు. ఈ మూడు కట్ చేసేద్దాం. ఇది చిన్నది ఉంచేసి రెండు అయిపోయినాయండి. బ్లూ వంకాయలు చూడండి, ఇది అసలు పాత చెట్టు అండి. ఇది పీకేద్దాం అనుకున్నాం, మళ్ళీ బాగానే కాస్తుంది ఎరువులు వేయడం వల్ల. చూసారా, ఇవి ఇవన్నీ కాయలు, ఇవి కూడా చేసేస్తాను హార్వెస్ట్, ముదిరిపోతాయి. ఇది పీకి పడేద్దాం అను పాత చెట్టు ఇది ఒకటే ఉందండి. అన్ని పీకేసి మళ్ళీ గ్రో బ్యాగులు కొత్తగా నింపాము ఎరువులతో, అందువల్ల క్రాప్ కూడా బాగా వస్తుంది. ఎప్పటికప్పుడు పాత మట్టిలో వేయకూడదండి మొక్కలు. ఇవన్నీ గట్టిగా ఉన్నాయి, తీసేస్తాను, హార్వెస్ట్ చేసేస్తాను. చూసారా, పీకేద్దాం అనుకుంటే నన్ను పీకేస్తారా అని మళ్ళీ కాస్తుంది. మొక్కలు కూడా తెలుసండి, నాకు పీకి పడేస్తారా అని మళ్ళీ కాస్తుంది.
చిన్నగా ఉన్నాయి కానీ ముదిరినట్టు ఉన్నాయి. గుత్తి వంకాయ బాగుంటాయండి ఇలాంటి మసాలా వంకాయ వండుకోవచ్చు. ఇక్కడ అక్కడ ఉన్నాయా కింద నాకు కనిపించట్లేదు. ఇక్కడ ఉందండి పెద్ద కాయ. ఇవన్నీ బులోజీ ఒకసారి గుత్తొంకాయ వండేసుకోవచ్చు. చిన్నవి చిన్నవి ఇక్కడ ఉంది ఒక కాయ. ఇప్పుడు ఒకటి ఉందండి, కనిపించట్లేదు. చూసారా, బ్లూ వంకాయలు ఒక అర కేజీ వరకు వచ్చేసింది. పీకేద్దామన్న మొక్క ఇది కోసేస్తాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా. ఈ మొక్కకి రెండు హార్వెస్ట్ చేసేసి గుత్తులు అండి, గుత్తులు గుత్తులు గట్టిగా ఉన్నాయంతా హార్వెస్ట్ చేసేసుకుంటే మనకి చిన్న కాయలు ముదిరిపోతున్నాయి. ఒక్కొక్క రకం రకాన్ని బట్టండి. ఇంకో ఇక్కడ చూసారా, బరువు పొంగిపోయింది కొమ్మ. ఒక పిండి రెండు కాయలు ఉన్నాయి. అంటే ఉన్నాయి నాలుగు కాయలు ఉన్నాయండి. చిన్నది వదిలేసి రెండు చేస్తాను హార్వెస్ట్. పిండి దాన్ని కట్ చేసామనుకోండి కాయపోద్ది వేస్ట్గా కాయ. అందుకని మనం చూసుకొని కట్ చేయాలి. పిందెలు కూడా పక్కనే ఉంటున్నాయి కాయల పక్కన, వేస్ట్ అయిపోతుంది. అదొకటి ఉంచండి, ఇది కట్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఎరువులు వేయాలి. ఈ హార్వెస్ట్ అవ్వాక మళ్ళీ హార్వెస్ట్ అవ్వాక ఎరువు వేసుకోవాలండి. వేసుకుంటే మళ్ళీ మనకి బాగా క్రాప్ వస్తుంది. ఎరువులో కలిపి వేస్తున్నాను, ఏంటంటే కలిపి వేస్తున్నానో చెప్తానండి. చూసారా గుత్తులు.
ఈ బుట్ట కూడా నిండిపోయిందండి. కింద ఇంకో బుట్ట తేవలసింది. ఇది వంకాయ చెట్టు అండి. దీనికి కూడా చూసారా కలర్ వచ్చేసినాయో, హార్వెస్ట్ చేయక ముదిరిపోతాయండి. ఇంకా కొత్త మొక్కలు ఉన్నాయండి, అవి మొన్నే వేసాను, చిగుర్లు వస్తున్నాయి. కొత్త మొక్కలు కూడా వచ్చినాయి అంటే ఇంకా వంకాయలు ఎక్కువ అయిపోతాయి మనకి. ఆన్లైన్లో బుక్ చేసుకున్న విత్తనాలు అండి అవి. అదే పొడవు బ్లూ వంకాయలోనే పొడవు, గ్రీను పొడవు అవి లేవు కదా మనకి, సన్నగా పొడవు ఉంటాయి కదా అవి ఆన్లైన్లో బుక్ చేసాను. అవి కూడా నారు పోసాను, ఎదిగినవి వేసానండి, అవి రావాలి క్రాప్కి. ఇవన్నీ వంపేసి వస్తానండి, నిండిపోయింది. ఇంకా మూడు చెట్లు ఉన్నాయండి హార్వెస్ట్కి. ఇది ఉంచేస్తారు, ఎక్కువ అయిపోతాయి కాయలు. ఆకులు మే మాకు సరిపోతున్నాయి. రెండు మూడు కర్రీలు వంకాయ ఎన్నన్నా తినాలనిపిస్తుందండి. మన ఆర్గానిక్ పండించుకున్నాయి కదా, రోజు ఇడిచి రోజన్నా వండేసుకోవచ్చండి, బాగుంటున్నాయి. వేపుడు చేసుకోవచ్చు, వంకాయ వేపుడు, టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చు, ఎగ్ వేసి కర్రీ చేసుకోవచ్చు. ఎలాగైనా బాగానే ఉంటున్నాయండి. ఎలా వండుకున్నా మన ఆర్గానిక్గా పండించుకున్నాం కదా, బాగుంటున్నాయి వంకాయలు. ఇంత కాయ అవుతుందండి సారలు వంకాయ చూడండి ఎంత పెద్ద కాయ. ఇది చిన్నగానే ఉంది. ఇదిగోండి కింద ఉన్నాయి, బరువుకి కింద కొంగిపోయింది కొమ్మ.
ఇక్కడ ఉన్నాయి చూడండి, కనిపించట్లేదు. బుట్ట ఇక్కడ వేస్తాను. ఇంకా రెండు చెట్లు ఉన్నాయండి. అన్ని వంకాయలు చూసారా, పెద్ద వంకాయ. విత్తనాలు అయిపోయిందండి. విత్తనాలు కొంచెం వేస్తాను, ముదిరిపోద్ది కర్రీ కూడా. అంతేనండి. కింద వంపేస్తాను చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఇవాళ మనకి ఒక ఆరు కేజీలు ఉంటాయండి ఉజ్జాయింపుగా, తూకం లేదు కానీ ఒక ఆరు కేజీలు వంకాయలు ఉంటాయి చూడండి. బ్లూ కానీ గ్రీన్ కానీ చూసారా. మొన్న నాలుగు కేజీలు, ఇప్పుడు నాలుగో హార్వెస్ట్కి ఆరు వంకాయలు, ఆరు కేజీ ఆరు కేజీలు, నాలుగు ఆరు, ఫస్ట్ ఒక కేజీ, తర్వాత రెండు కేజీలు, తర్వాత నాలుగు కేజీలు, ఇప్పుడు ఆరు కేజీలు. చూసారు కదండి వంకాయలు హార్వెస్ట్ ఇవాళ. ఇది చూసారా ఎన్ని వంకాయలు వచ్చినాయో మనకి. ఆర్గానిక్గా పండించుకున్న కుండీల్లో కూడా, కుండీల్లో పండించుకుని ఇంత పంట తీసుకున్నామంటే వీటికి ఏమేమి వేస్తానో లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. పసులు ఎరువులు అండి, మస్కడ్ కేక్ పౌడర్ అండి, అలాగే బోనిమిల్లు, వేప పిండి, ఈ మూడు కలిపి వేసాను అన్నమాట. పదిహేను రోజులకు ఒకసారి వేస్తున్నాను. అందువల్ల ఇంత పంట వచ్చిందండి మన చేతికి. ఇలాగ మీరు కూడా పండించుకొని తింటారు ఆర్గానిక్గానే. హార్వెస్ట్ చూపిస్తున్నానండి. అందరూ మొక్కలు పెంచాలండి, అందరూ ఆర్గానిక్ పంట తినాలి, పిల్లలకి పెంచి పెట్టాలి. అదేనండి మా కోరిక. ఈరోజు నా ఆరు కేజీలు వంకాయలు హార్వెస్ట్ చేశాను కదండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.